ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29న జరుపుకునే ప్రపంచ హృదయ దినోత్సవం 2025 సందర్భంగా విశాఖపట్నంలోని కేర్ హాస్పిటల్ సమాజానికి హార్ట్ స్మార్ట్ ప్యాకేజీని ప్రారంభిస్తూ ముందస్తు ఆరోగ్య పరీక్షలపై తన నిబద్ధతను చూపించింది.
మన ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఒక 2 కోట్ల మంది గుండె జబ్బులతో, బ్రెయిన్ స్ట్రోక్స్తో ప్రాణ ప్రమాదం జరుగుతుంది. దీనిలో 80% వరకు చాలా వరకు మనం అవాయిడ్ చేయగలిగిన కారణాలే ఉంటాయి. సో ఇలాంటి కారణాలన్నింటినీ కూడా మనం కానీ ముందుగానే నివారించగలిగితే మనం ఈ హార్ట్ అటాక్లు కానీ బ్రెయిన్ స్ట్రోకులు రాకుండా కానీ కాపాడుకోవచ్చు. దాన్ని మొత్తం ప్రపంచవ్యాప్తంగా నివారణ పథకం కింద ఉంటాము. చాలా కొత్త కొత్త బీపీ పేషెంట్స్, కొత్త కొత్త షుగర్ పేషెంట్స్ బయటపడుతూ ఉంటారు. సో దీన్ని ఇలా ప్రాపర్గా ఉపయోగించుకుని మనం గుండెపోటు మళ్ళీ రాకుండా నివారించుకోవడం మెయిన్ ఉద్దేశమే ఈ వరల్డ్ హార్ట్ డే ఈ ప్రోగ్రామ్ తాలూకా ఉద్దేశం. సో ప్రజలందరిలోకి ఈ పథకాన్ని తీసుకెళ్ళి అందరూ కూడా ఈ ప్యాకేజీని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుని వాళ్ళ ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలని మా ప్రార్థన.
అంటే మళ్ళీ నేను స్ట్రెస్ చేసేది ఏం లేదు. Don't miss a beat అన్నది నినాదం. ఆ నినాదం కారణం ఏంటంటే, మనం గుండె జబ్బుల గురించి అవగాహన పెంచుకొని ఎప్పుడైనా ఆ సిమ్టమ్ వచ్చినప్పుడు మనం వెళ్ళటం, మనలో ఉన్న రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నీ తగ్గించుకోవడం. ఇండియాలో ఇంపార్టెంట్ ఏంటంటే
29 ఈ రోజున ప్రపంచం మొత్తం మీద సెలబ్రేట్ చేసి ఒక థీమ్ ఒకటి డెవలప్ చేస్తారు. ఈ purpose of World Heart Day ఏంటంటే జబ్బుల యొక్క తీవ్రతను తగ్గించడం, అది ముఖ్యమైన ఉద్దేశం. అంటే ఏదో ఒక రోజు ప్రత్యేకంగా ఆ జబ్బు
నమస్కారం. బాగున్నారా?